మాఘపురాణం. పూర్వము భృగుమహాముని వంశమందు వృక్షక అనే కన్య జన్మించింది. ఆమె పెరిగి పెద్దదైన తర్వాత పెండ్లి చేయడంతో పెండ్లి కుమారుడు చనిపోతాడు. వృక్షక తన దురదృష్టమునకు దుఃఖించి విరక్తిభావంతో ఇల్లు విడిచి గంగానది తీరానికి పోయి అక్కడ శ్రీహరి గురించి తపస్సు చేయడం మొదలుపెట్టింది. అలా చాలా సంవత్సరాలు తపస్సు చేయడం వల్ల అనేక మాఘమాసముల స్నాన ఫలితాలు ఆమెకు దక్కాయి. ఆమె కోరిక ఈడేరే సమయం దగ్గర పడింది. ఒకనాడు ఆమె తపస్సు చేసుకుంటూ ప్రాణాలు విడుస్తుంది. ఆ రోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఆమె వైకుంఠ ప్రాప్తి పొందింది. ఆమె చాలా సంవత్సరములు వైకుంఠమునందే ఉండి తర్వాత బ్రహ్మలోకానికి పోతుంది. ఆమె మాఘమాస వ్రతఫలం కలిగి పవిత్రురాలగు చేత బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకంలో దేవకార్యములు తీర్చుటకు అప్సరస్త్ర స్త్రీగా చేసి తిలోత్తమ అనే పేరుతో సత్యలోకానికి పంపుతాడు. ఆ కాలంలో సుందోపసుందులనే ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేస్తారు. వారి తపస్సు యొక్క ప్రభావమునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై మీకేం కావాలి కోరుకోమనగా, స్వామి మాకు ఇతరుల వలన మరణం కలుగకుండా వరం ఇమ్మని అడుగుతారు. అప్పుడు బ్రహ్మ తదాస్తు అని చెప్పి అంతర్ధానం అవుతాడు. బ్రహ్మదేవుని వరము వల్ల ఆ ఇద్దరు రాక్షసులు మహాగర్వము కలవారే దేవతలను హింసించి మహర్షుల తపస్సులకు భంగం కలిగిస్తూ ఉండేవారు. యజ్ఞయాగాది క్రతువుల్లో మాంసము రక్తము పడవేసి ప్రజలను నానా బీభత్సములు చేస్తూ ఉండేవారు. దేవలోకంపై దండెత్తి దేవతలందరినీ తరిమివేశారు. ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మను వేడుకొని, మహానుభావ, సుందోపసుందులనే రాక్షసులకు మీరిచ్చిన వరములతో గర్వం కలవారే అందరినీ బాధిస్తూ దేవలోకమునకు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా తరిమి చెరసాలలో పెట్టి నానా బీభత్సం చేయుచున్నారు. కావున వారి మరణానికి ఏదైనా ఉపాయం చెప్పండి అని ఇంద్రుడు ప్రార్థిస్తాడు. అప్పుడు బ్రహ్మ ఆలోచించి తిలోత్తమను పిలిచి, అమ్మాయి, సుందోపసుందులను రాక్షసులను ఎవరి వల్ల మరణం కలుగుదని వరం ఇచ్చాను. వాళ్ళు ఆ గర్వంతో చాలా అల్లకల్లోలం చేస్తున్నారు. కాబట్టి నువ్వు వెళ్ళి చాకచక్యంతో వారికి మరణం కలిగేటట్లుగా ప్రయత్నించమని చెప్పాడు. తిలోత్తమ బ్రహ్మదేవునకు నమస్కరించి సుందోపసుందులు ఉన్న అరణ్యానికి ప్రవేశిస్తుంది. ఆమె చేత వీణ పట్టుకుని మధురమైన పాటలు పాడుతూ ఆ రాక్షస సోదరులున్న నివాసమునకు సమీపంలో తిరుగుతూ ఉండేది. ఆ వీణానాదం విని సుందోపసుందులు తిలోత్తమను సమీపించి ఆమె ఎటుపోతే అటు అలా తిరుగుతూ అనుసరిస్తూ ఆమెను వెంటాడుతున్నారు.
ఇద్దరూ కూడా ఆమె వైపు తిరిగి నన్ను వరింపుము, నన్ను వరింపుము అని చెప్పి ఎవరికి వాళ్ళు ఆమెను బతిమాలసాగిరి. అప్పుడు ఆమె ఇలా అంది, మిమ్మల్ని పెండ్లి చేసుకోవడం నాకు ఇష్టమే, కానీ మీరిద్దరూ నా మీద చాలా ప్రేమతో ఉన్నారు. ఇద్దరినీ వివాహం చేసుకోవడం సాధ్యం కాదు కాబట్టి మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వాళ్ళనే నేను ప్రేమిస్తానని చెప్పింది. తిలోత్తమ పలుకులు వారిని ఆలో ఆలోచింపజేశాయి. వాళ్ళిద్దరూ కూడా నీకంటే నేను బలవంతుణ్ణి, నేనంటే నేను అనుకుంటూ వాగ్వాదం పెరిగి పౌరుషం వచ్చి మన ఇద్దరిలో ఎవరు గొప్ప తేల్చుకుందామంటే యుద్ధానికి తలపడతారు. గదా యుద్ధము, మల్ల యుద్ధము చేస్తారు. పలు రకాల ఆయుధాలతో పోరాడుకుంటారు. చివరిగా కత్తి యుద్ధం చేస్తూ ఒకరి కత్తి మరొకరి కంఠానికి ఖండించడంతో ఇద్దరూ చనిపోతారు. వారిద్దరూ మరణించడంతో దేవతలందరూ సంతోషిస్తారు. తిలోత్తమను పలు విధాలుగా పొగుడుతారు. బ్రహ్మదేవుడు కూడా సంతోషించి, తిలోత్తమ, నీ చాకచక్యంతో సుందోపసుందుల పీడను తొలగించావు, దేవతలందరికీ ఆరాధ్యురాలైనవు. ఇదంతా నీవు చేసిన మాఘమాస వ్రత ఫలితమే కానీ మరొకటి కాదు. ఇక నుండి నీవు దేవలోకములో అందరిచే అధికురాలుగా ఆచర ఆదరింపబడతావు. నీ జన్మ ధన్యమైంది, వెళ్ళు, దేవలోకంలో సుఖించు అంటూ ఆమెను దేవలోకానికి పంపాడు. స్వస్తి.